kaleshwaram project మీద అవినీతి జరిగిందని చెప్పేసి సర్కారోళ్ళు ఓ కమిటీని వేసిర్రు కదా, జస్టిస్ ఘోష్ సార్ ఆధ్వర్యంలో. ఇక ఆ కమిషన్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుస్తున్నది ఎంక్వైరీకి. మొన్న ఈటల రాజేందర్ సారు, తర్వాత KCR sir, Harish Rao sir హాజరయ్యిండు. లోపల ఎట్లెట్లయింది, ఏమేమైంది మొత్తం పురాగా చెప్తుండు ఇనుర్రి.
కమిషన్కు మరింత స్పష్టమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలని మా దగ్గర ఉన్నంత మేరకు, ఎందుకంటే మేము ఈరోజు ప్రభుత్వంలో లేము, డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. మేము చీఫ్ సెక్రటరీ గారికి, జిఏడి సెక్రటరీ గారికి కూడా, ఇరిగేషన్ సెక్రటరీకి కూడా నేను లేఖ రాశాను. ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నిర్ణయాలు కానీ, ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నోటు కానీ, డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాచారం అంతా కావాలని చీఫ్ సెక్రటరీకి, జిఏడి సెక్రటరీకి, ఇరిగేషన్ సెక్రటరీకి ముగ్గురు కూడా లేఖ రాశాను. కానీ వారి నుంచి స్పందన రావడం లేదు. బట్ ఏది ఏమైనా మా దగ్గర అందుబాటులో ఉన్న సమాచారం, నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు కమిషన్ వారికి ఒక నోట్బుక్ను, ఒక బుక్ను సబ్మిట్ చేయడం జరిగింది.
ఇన్నరు కదా గదన్నట్టు పెద్ద నోట్ బుక్కే ఇచ్చిండట కమిషన్ సారుకు. మేడిగడ్డ కావచ్చు, సుందిల్ల కావచ్చు, 6 సార్ల క్యాబినెట్ ఆమోదం పొందింది, 3 సార్ల శాసనసభ అప్రూవల్ కూడా పొందింది. అగో మేమేం అవినీతి చేయలే అని చెప్పేసి ఉన్నది ఉన్నట్టు సారు మొత్తం దాన్ని ఒక నోట్బుక్లో రాసి కమిషన్కు అప్పచెప్పిర్రట.
మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలకు సంబంధించి 6 సార్లు క్యాబినెట్ నిర్ణయాలు జరిగాయి. 6 సార్లు క్యాబినెట్లో ఆమోదం పొందిన పేపర్స్ అన్నీ కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం. అంతేకాకుండా 3 సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది. ఆ 3 సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి, ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్స్, జరిగిన చర్చ, వాటన్నిటినీ కూడా ఈరోజు కమిషన్కు అందజేయడం జరిగింది. నార్మల్గా శాసనసభ అనేటువంటిది మొత్తం రాష్ట్రం యొక్క లెజిస్లేచర్ అప్రూవల్ అనేది క్యాబినెట్ కంటే కూడా ఇంకా ఉత్తమమైనటువంటిది. సో 6 సార్లు జరిగిన క్యాబినెట్ అప్రూవల్ వివరాలను, 3 సార్లు జరిగిన శాసనసభ అప్రూవల్ వివరాలను, చర్చ వివరాలను పూర్తి స్థాయిలో ఈరోజు కమిషన్ గారికి డాక్యుమెంట్లతో సహా మేము అందజేయడం జరిగింది.
అయితే నిన్ననే ఉండేనట డేట్, కానీ నిన్న కేసీఆర్ సార్ ఆరోగ్యం బాగాలేకపోతే యశోద హాస్పిటల్ తీసుకుపోయారు కదా, ఇక సార్ ఏమట్టి పోయినా అందుకని రిక్వెస్ట్ చేస్తే ఇవాళ వచ్చినానా వచ్చిండు.
నిన్ననే కమిషన్ వారు మాకు సమయం ఇచ్చారు. నిన్న దురదృష్టవశాత్తు కేసీఆర్ గారు హాస్పిటల్లో చెకింగ్కి వెళ్లాల్సి ఉంటే నేను రాలేకపోతున్నాను, ఈరోజు ఏమైనా అవకాశం ఇస్తారా అని రిక్వెస్ట్ చేస్తే వారు దయతో కన్సిడర్ చేసి ఈరోజు మాకు సమయం ఇచ్చారు.
ఇక చూడాలి ముందు ముందు ఈ కాళేశ్వరం కమిషన్ కథ ఎంత దూరం పోతుందో కానీ ఒక్కొక్కరిని అయితే పిలిచి ఎంక్వైరీ చేస్తున్నారు. 1,00,000 కోట్ల మీదనే ఖర్చు చేసి కట్టిరి, మరి దాని ద్వారా ఏమన్నా పాయిద ఉందా, దాని పాయిద కంటే ఖర్చు ఎక్కువ అయిందా ఏంది అనేది మొత్తం అతి తొందరలో బయటికి రాబోతున్నాయి అన్నట్టు.